Garuda Express, an international courier service.
Dadasaheb Phalke award చాలా రెప్యుటేటెడ్ అవార్డ్, నేషనల్ అవార్డ్. మన telugu వారు, మన telugu ఇండస్ట్రీకి సంబంధించిన గ్రేటెస్ట్ లెజెండ్ విశ్వనాథ్ గారి కోసం నాకు జస్ట్ చాలా ఆనందంగా ఉంది ఇలా చెప్తే సరిపోదు. నేను పర్సనల్గా ప్రాబబ్లీ నా టాప్ ఫేవరెట్ డైరెక్టర్స్లో విశ్వనాథ్ గారు ఉంటారు. అండ్ ఎప్పుడు చిన్నప్పుడు ఆయన సినిమాలు చూశాను. అప్పుడు నాకు పెద్ద అంత అనుభవం లేదు కాబట్టి దాని సినిమా డెప్త్ తెలియలేదు. ఓకే, మామూలు క్యాజువల్ సినిమాలు చూసాం, పాటలు నచ్చి చూసాం, అలాగే చూసాం. బట్ ఒక 1-1.5 year back అనుకోకుండా నేను పనిచేసిన వన్ ఆఫ్ the directors దగ్గర నుంచి విశ్వనాథ్ గారు చేసిన అన్ని సినిమాలు లిస్ట్ అండ్ ఎక్కువ బాగా హిట్ సినిమాలు మోస్ట్లీ మన స్వాతి ముత్యం, శంకరాభరణం, సప్తపది, బోల్డ్, స్వర్ణ కమలం, చాలా సినిమాలు, సాగర్ సమం, శంకరాభరణం, చాలా సినిమాలు అన్నీ తీసుకుని ఒక సిరివెన్నెల, ఇలా చాలా సినిమాలు నాకు గుర్తు రావట్లేదు బాగా. దాదాపు ఒక 15-20 సినిమాలు ఆయన వరుసగా ఒక 4 monthsలో చూశాను. నిజంగా ఆయన ఆ టైంలో అచీవ్ చేసింది ఇప్పటికీ యాక్టర్స్గా కానివ్వండి, వాళ్ళ టుడే కంటెంపరీ టైమ్స్లో కానివ్వండి, we have never touched. ఆయన టచ్ చేసిన పాయింట్స్ మేము ఇంకా, అంటే మేమంటే నా ఉద్దేశం నేననే కాదు, the whole generation right now ఇంకా టచ్ చేయలేదు. And I hope that we touch, make such great films again. వస్తుందని నా నమ్మకం ఉంది. telugu ఫిల్మ్స్ డైరెక్టర్స్, యాక్టర్స్ చేస్తారన్న నమ్మకం నాకు ఉంది. అండ్ <laughs> ఎస్ విశ్వనాథ్ గారు మా ఫ్యామిలీకి బాగా క్లోజ్. చిరంజీవి గారితో మన స్వయం కృషి సినిమా చేశారు. అలాగే మాకు స్వాతిముత్యం సినిమాలో కమల్ హాసన్ గారు గ్రాండ్ చిల్డ్రన్ ఉంటారు. అందులో మా కజిన్స్, నేను, మేమందరం కూడా యాక్ట్ చేసాం అనమాట చిన్నప్పుడు. అనుకోకుండా ఇప్పుడు దాని గురించే మాట్లాడుతున్నాం. అండ్ నాకు పర్సనల్గా విశ్వనాథ్ గారితో ఇంకో కనెక్షన్ ఏంటంటే, మా తాతయ్య గారు శంకరాభరణం సినిమాలో ఇప్పటికీ ఏ ఫంక్షన్కి వెళ్ళినా మా తాతయ్య గారి గురించి మాట్లాడినప్పుడు శంకరాభరణం రామలింగయ్య గారి క్యారెక్టర్ చాలా బాగుంటుందని అంటాం. అంటే ఆయన కెరియర్లో ఒక మైల్ స్టోన్ విశ్వనాథ్ గారు ఇచ్చింది అనమాట. అండ్ అనుకోకుండా విశ్వనాథ్ గారితో నేను ఒక సినిమా చేశాను, బన్నీ అనే సినిమాలో ఆయన లాస్ట్ ఒక సీఎం క్యారెక్టర్ వేశారు. అది చాలా చిన్న బిట్టే అనమాట. అప్పుడు ఆయన అడిగారు, నీ ఎనర్జీ బాగుంటుంది అది ఇది అని. సేమ్ అప్పటి నుంచి ఎప్పుడు కలిసినా కూర్చొని మాట్లాడుకుంటుంటాం. అండ్ నిజంగా నాకు చాలా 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 ఇష్టం, గౌరవం ఉన్న director. We miss such kind of directors today, and I'm hopeful that will definitely there will be new bunch of directors who will be like him. And ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఆయన గురించి చెప్పాలంటే. అండ్ ఒక గొప్ప విషయం ఏంటంటే, సార్ మీకు నిజంగా వచ్చినందుకు, ఈ అవార్డు మీకు వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మేమందరం చాలా గర్విస్తున్నాం. ఎందుకంటే అసలు telugu వాళ్ళకి అవార్డులు వస్తేనే చాలా తక్కువ, మన జానర్ ఫిలిమ్స్కి ఫిలిమ్స్ వస్తేనే తక్కువ, ఇలాంటి ఆనర్స్ వస్తేనే తక్కువ. మీకు వస్తాను మాకు చాలా ఆనందంగా ఉందంటే, నేను మాట్లాడిన ఆల్మోస్ట్ ఒక 20 minutes మాట్లాడుకుంటా. ఆ 20 minutesలో ఆయన I'm so lucky to have those artist. అంటే ఇది ఎంతసేపు నేను చెప్పింది ఆర్టిస్టులు చేశారు అని కాకుండా ఒక డైరెక్టరు I'm so lucky నాకు అంతంత మంచి మంచి ఆర్టిస్టులు పడ్డారని 20 నిమిషాలు క్రెడిట్ అయిందైనా కూడా ఆయన ఆ 20 నిమిషాలు ఆర్టిస్టులకే క్రెడిట్ ఇస్తున్నారు. ఆయన చేసిన హీరోలకి, ఆయన చేసిన హీరోయిన్స్కి, ఆయన చేసిన క్యారెక్టర్ యాక్టర్స్కి ఆయన క్రెడిట్ ఇస్తున్నారు. అందులో ఆయన సంస్కారం కనబడుతుంది. విశ్వనాథ్ గారు, thank you very much for bringing us this honour.
మీకు నచ్చిన సినిమా ఏదండి విశ్వనాథ్ గారి సినిమాలు అన్నింటిలో పర్సనల్గా మీ
Swathi Muthyam నా టాప్ ఫేవరెట్, నా టాప్ ఆడియో, నా టాప్ ఫేవరెట్ ఫిల్మ్ ఆల్సో.
మీదే ఆ ఏ క్యారెక్టర్ మీరు చేయగలుగుతారు?
లేదు, నేను ఒక సినిమా, నేను ఆ సినిమా చూస్తే సినిమా చూసి ఎంజాయ్ చేస్తాను, కానీ ఇప్పుడు అర్జెంట్ నేను చేసేయాలి నేను అయితే అనుకోను. Thank you, thank you very much. Thank you for covering this event. Thank you.